అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పుదీనా రైస్, పిల్లలకి స్కూల్ బాక్స్ లంచ్ కోసం. గుప్పెడు పుదీనా, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసి మిక్సీ జార్లో లైట్గా నీళ్ళు అయితే పైనుంచి చల్లుకొని పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ నెయ్యి, టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నెయ్యి కరిగిన తర్వాత మనం బిర్యానీ కోసం వాడే మసాలాలు ఇందులో వేసి వేగనివ్వాలి. మసాలాలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా మసాలాలోకి వేసి వేగనివ్వాలి. ఈ వేగిన ఉల్లిపాయల్లోకి ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లిపాయ ముద్ద, పసుపు, కరివేపాకు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, ఇందులోకి యాడ్ చేసుకొని పుదీనా గట్టిపడేంత వరకు అయితే వేపుకోవాలి. మనం వేసినప్పుడు మనకి లిక్విడ్ లాగా ఉంటుంది కదా పుదీనా, మనం కలుపుతూ ఉంటే మనకి ముద్దలాగా అయితే అవుతుంది. ఆ తర్వాతే మనం చల్లార్చుకున్న రైస్ అయితే ఇందులోకి వేసుకోవాలి. రైస్ వేడిగా ఉన్నప్పుడు వేస్తే విరిగిపోతుంది, పుదీనా రైస్ పొడి పొడిగా అవ్వదు, ముద్దలాగా అయితే వస్తుంది. అన్నం వండుకున్న తర్వాతే, అన్నం చల్లారిన తర్వాతే మనం ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పుదీనా అయితే దగ్గర పడింది కదా, ఇందులోకి నేను చల్లార్చిన అన్నం పైనుండి కొద్దిగా ధనియా పౌడర్ వేసి పుదీనా రంగు అన్నంకి పట్టేంత వరకు అయితే కలుపుకోవాలి. రైస్ మనకు కలుపుతుంటేనే గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందులో నేను కొత్తిమీర అయితే యాడ్ చేయట్లేదు, మీకు ఇష్టం అనిపిస్తే పైనుండి వేసుకోండి. ఇక్కడ మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు పుదీనా రైస్ చూపించానని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియో పోస్ట్ చేసేంత వరకు చూస్తూనే ఉండండి.